సేల్ అయిందంట. ఒకసారి అన్న అన్న ఎంత తీసుకున్నారన్న? ఎనభై ఐదా? ఎనభై ఐదు వేలకు తీసుకున్నాడంట. చూడా ఐదు నెలలు చూడు చెక్ పాసా? ఐదు నెలల చూడు చెక్ పాస్ అంట. చూసుకోండి, ఎనభై ఐదు వేలకు తీసుకున్నారంట. ఒకసారి చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. హాయ్ నమస్తే అందరికీ. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ మార్కెట్ వచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్, ప్రతి ఆదివారం జరుగుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేను ఫిబ్రవరి రెండు వేల పదహారు. ఇక్కడ ఒక జెర్సీ క్రాస్ ఆవు సేల్ అయిందని నాకు తెలుసు. అన్న మీరే తీసుకున్నారన్న? ఎంత తీసుకున్నారన్న? ముప్పై ఆరు వేలకు తీసుకున్నారంట. మీకు dairy ఉందా అన్న? దేనికోసం తీసుకున్నారు? dairy ఉందా? ఎక్కడ మీది? చూసుకోవచ్చు. ముప్పై ఆరు వేలకా? పాలేపాటి ఇస్తా అన్నారు. ఐదు ఐదు లీటర్ చెప్పిండంట, నాలుగు నాలుగు కన్ఫర్మ్ అంటుండన్న. చూసుకోవచ్చు. దూడలేదా అన్న? దూడలేదు. మీకు గేదెలు గిట్ల ఉన్నాయా ఏమైనా? అన్నల గేదెలు అంటే ఒకసారి చూడండి, ఎంత పెట్టాలో కామెంట్ చేయండి. ఈ గేదె పాలిచ్చే గేదె. దీన్ని ఫస్ట్ అరవై రెండు వేలకు తీసుకున్నారు. మళ్ళీ తర్వాత దీన్నే ఈ గేదెనే అరవై ఎనిమిది వేలకు తీసుకున్నారంట. ఒకసారి చూడండి, చూపిస్తా గేదెని మొత్తం. పాలు ఇస్తుంది, నాలుగు నెలల సూడి అని చెప్పారంట. సూడి మాత్రం కన్ఫామ్ లేదు, చెక్ చేయలేదు. నాలుగు నెలల సూడి ఉందని చెప్పిండు. ఫస్ట్ అరవై రెండు వేలకు తీసుకున్నారు, తర్వాత మళ్ళీ మాట్లాడుకుని దళారులు అరవై ఎనిమిది వేలకు ఇప్పించారు అంటుండు. చూడండి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. చూసుకోండి జాఫరాబాద్ గేదె ఎంత పెట్టాలో కామెంట్ చేయండి. గేదె వచ్చేసి మాత్రం లక్ష పదివేలు తీసుకున్నారట, ఐదు నెలల సూడిది. చూడండి ఎలా ఉందో, మీకు ఒకసారి గేదెని మొత్తం చూపిస్తాను చూడండి. సూడి చెక్ చేశారా? ఐదు నెలలు చెక్ పాస్ అయ్యేది ఇది. చూడండి ఎలా ఉందో చెప్పండి. లక్ష పదివేలు చూసుకోవచ్చు. ఇది ఎర్రగడ్డ మార్కెట్లో ఈ గేదె ఎనభై ఎనిమిది వేలకు సేల్ అయిందంట. ఐదు నెలల సూడి ఉంది. ఒకసారి మీకు అడ్డర్ చూపిస్తా చూడండి. చెక్ పాసు, ఐదు నెలల సూడి, ఎనభై ఎనిమిది వేలకు తీసుకున్నారంట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ గేదె వచ్చేసి తొంభై ఐదు వేలకు తీసుకున్నారంట. ఈ అన్నోళ్ళ తీసుకున్నారు. చూడండి, తొంభై ఐదు వేలకి ఇది అయిపోయింది. ఇంకో గేదె ఇది, ఇది వచ్చేసి లక్ష పదివేలకు తీసుకున్నారంట. ఐదు నెలలు సూడి చెక్ పాస్. ఇది పాలు కూడా ఇస్తుందంట, దూడ ఉంది దీంతో పాటు. అది మాత్రం వచ్చేసి ఎనిమిది నెలల సూడిదని చెప్పారు. కన్ఫామ్ లేదు, ఇంకా చెక్ చేయలేదు, చెక్ చేస్తా అన్నారు. చూసుకోవచ్చు, ఐదు నెలల సూడి కన్ఫామ్ అంట. ఇది లక్ష పదివేలకు తీసుకున్నారు. ఒకసారి మీకు గేదెని చూపిస్తా చూడండి, మంచిగా పాలు దిగుతుంది దూడ. అట్లా కూడా చూడండి ఎలా ఉందో.
ఇదే గేదె తొంభై ఐదు అంట, చూసుకోవచ్చు ఎలా ఉందో చెప్పండి. ఇంకో గేదె అది, ఆ గేదె, ఈ గేదె. ఈ గేదె చూడండి అరవై ఐదు వేలకు తీసుకున్నారంట. దూడ ఉంది, పాలిచ్చే గేదె ఇది. పూటకు రెండున్నర మూడు అని చెప్తున్నారు, కానీ కన్ఫర్మ్ చెప్పలేము ఎవరు మనం మార్కెట్లో. చూడండి ఎలా ఉందో చెప్పండి. అరవై ఐదు వేలకు సూడి లేదు, ఓన్లీ పాలిస్తుంది ఈ గేదె. అరవై ఐదు వేలకు సేల్ అయిందంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసుకోండి బుల్లు మంచి సైజు ఉంది ఎర్రగడ్డ మార్కెట్లో. బేరం అవుతుంది ఇది. బేరం అయిపోయిన తర్వాత చెప్తా ఎంతకు అయిపోయింది అనేది. చూసుకోవచ్చు, మంచి సైజు ఉంది బుల్లు మాత్రం. చూసుకోవచ్చు, ఇది రెండు లక్షలకు సేల్ అయిందంట బుల్లు. మంచి సైజు ఉంది చూడండి. గేదె చూడండి ఎనభై ఐదు వేలకు సేల్ అయిందంట. దీనికి దూడ చనిపోయింది, దూడ చనిపోయింది. రోజు మీద పది లీటర్ పాలు ఇస్తా అంటున్నట, కానీ కన్ఫర్మ్ లేదు. అక్కడ వాళ్ళే తీసుకున్నారు. మా ఇప్పుడు బేరం అవుతుంది. ఎనభై ఐదు వేలకు తీసుకున్నారు, దూడ లేదు. చూడండి ఎలా ఉందో గేదెను ఒకసారి చూపిస్తా చూడండి. ఇదే గేదె ఎనభై ఐదు వేలకు అయిందంట. చూసుకోవచ్చు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ అన్ననే తీసుకున్నాడు, ఎనభై ఐదు వేలకు తీసుకున్నాడు. దూడ చనిపోయింది. ఇదే ఇంతకుముందు మనం కవర్ చేసిన వీడియో అండి. గేదె డెబ్బై రెండు వేలకు సేల్ అయిందంట. పూటకు మూడు లీటర్లు పాలు ఇస్తా అంటారు. రెండు నెలల మీద దూడ ఉంది. ఆ తాత వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు. చూసుకోవచ్చు, డెబ్బై రెండు వేలు సేల్. ఎంత పెట్టాలో కామెంట్ చేయండి. ఈ రెండు గేదెలు వచ్చేసి andra నుంచి వచ్చి రైతులు తీసుకున్నారంట. లక్ష యాభై వేలు అంట రెండు సూడి గేదెలు. ఒకటి ఆరు నెలల చూడి, ఒకటి ఐదు నెలల చూడి. చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి మీకు గేదెని చూపిస్తా చూడండి మొత్తం. చూడండి లక్ష యాభై వేలకి ఇవి రెండు. చూడండి క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మంచి సైజు ఉన్నాయి గేదెలు మాత్రం. ఐదు నెలల చూడు ఒకటి, ఆరు నెలల చూడు. మీకు గేదె మొత్తం చూపిస్తాను చూడండి. చూడండి ఈ గేదె ఒకసారి ఈ గేదెను మొత్తం చూడండి. ఈ గేదె ఇంకో గేదె, రెండు గేదెలు కలిపి లక్ష డెబ్బై వేలకి అన్న వాళ్ళు తీసుకున్నారు. ఈ బ్యాగ్ వేసుకున్న అన్న వాళ్ళు. చూడండి పాలిచ్చే గేదెలు, సూడి లేవు. ఇంకో గేదెను కూడా చూపిస్తాను. ఇంకో గేదె ఇది జాఫరాబాద్ గేదె, దూడ ఉంది దీంతో. పాల మీద తీసుకున్నారంట. చూడాలంటే ఏం లేదు. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందో కామెంట్ చేయండి. మంచి సైజు ఉంది. ఇది ఒక గేదె, ఇంకోటి అక్కడ కనిపిస్తున్న గేదె లక్ష డెబ్బై ఐదు వేలు. కొంచెం రేట్ ఎక్కువ పెట్టారు అనిపిస్తుంది. మీరు కామెంట్ చేయండి ఎలా అనిపిస్తుందో. ఈ గేదె లక్ష పదివేలకు తీసుకున్నారంట. మంచి సైజు ఉంది. ఐదు నెలల సూడిదంట. లక్ష పదివేలకు తీసుకున్నారు. చన్నులు చెక్ చేసుకుంటారు చూసుకోవచ్చు. చూడి కన్ఫామ్ అంట, ఐదు నెలల చూడిది. లక్ష పదివేలకు అయింది ఈ గేదె. ఐదు నెలల సూడి ఉందంట. సూడి చెక్ పాస్. కామెంట్ చేయండి ఎంత పెట్టచ్చో. లక్ష పదివేలు చెప్తున్నారు. ఈ గేదె దాని పక్కన ఉన్న గేదె, రెండు గేదెలు కలిపి రెండు లక్షల డెబ్బై వేలకు తీసుకున్నారంట. చూడండి, మీకు రెండు గేదెలు చూపిస్తాను చూడండి. మంచి రింగ్ క్వాలిటీ బాగున్నాయి గేదెలు మాత్రం, చూసుకోవచ్చు. రెండు లక్షల డెబ్బై వేలు అంట రెండు సూడి గేదెలు. అడిగి తెలుసుకుందాం ఎంత. ఇది ఆరు నెలల సూడిదంట, అది ఏడు నెలల సూడి. అది ఏడు నెలల చెక్ పాస్ అయినాయా? చెక్ చేసారంట, చూసుకోవచ్చు. రెండు లక్షల రెండు లక్షల డెబ్బై వేలు.
రెండు డెబ్బై.
ఈ రెండు కలిపి రెండు లక్షల డెబ్బై వేలు. చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి. సైజు మాత్రం మంచి హెవీ సైజు ఉన్నాయి, చూసుకోవచ్చు. గేదె చూడండి, నలభై వేలు తీసుకున్నారంట. లోకల్ గేదె, చూడలేదు, పాలిస్తుందంట, దూడ కూడా లేదు. ఎంత పెట్టాలో కామెంట్ చేయండి. లోకల్ గేదె నలభై వేలు తీసుకున్నారంట. గేదె చూడండి, డెబ్బై ఐదా డెబ్బై డెబ్బై ఐదు వేలకు సేల్ అయిందంట. పాలు ఇస్తుంది, చూడు మాత్రం లేదు, చూసుకోవచ్చు. దీనికి గేదె మాత్రం చూడండి మంచిగా ఉంది, దూడ లేదు. డెబ్బై ఐదు వేలు తీసుకున్నారంట. ఈ అన్నోళ్ళే తీసుకున్నారు. చూడండి ఈ జాఫరాబాద్ గేదె ఎంత తీసుకున్నారా? లక్ష రూపాయలు తీసుకున్నారంట. చూడిదా? ఐదు నెలల చూడిదంట. చూడి కన్ఫామ్ అయింది, ఇక్కడ రాశారు, చెక్ చేసుకున్నారు, చూసుకోవచ్చు. పాలిస్తుందా అనేమన్నా? పాలిస్తుందా? పాలు కూడా ఇస్తుందంట. ఒకసారి గేదెని చూడండి, చూసుకోవచ్చు. మంచి సైజు ఉంది. లక్ష రూపాయలు తీసుకున్నారంట. ఎంత పెట్టాలో కామెంట్. గేదె చూడండి, అరవై ఐదు వేలకు తీసుకున్నారంట. పాలిస్తుంది, చూడి లేదు, దూడ కూడా లేదు, చూసుకోవచ్చు. ఎంత పెట్టాలో కామెంట్ చేయండి. అరవై ఐదు వేలకు తీసుకున్నారంట. బాగుంది గేదె మాత్రం, అరవై ఐదు వేలు. ఈ రెండు గేదెలు అన్నాలు తీసుకున్నారంట. రెండు లక్షల ఇరవై ఐదు వేలు అంట, చూసుకోవచ్చు. సూడి గేదెలు, ఒకటి ఏడు నెలల సూడి, ఒకటి ఆరు నెలల సూడి. ఎంత పెట్టాలో కామెంట్ చేయండి. రెండు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఒకటి పాలు ఇచ్చే గేదె. పాలు ఇస్తుందానా? ఎప్పటి ఇస్తుందట? నాలుగు నాలుగు చెప్పినట్టు, రోజు మీద ఎనిమిది లీటర్లు. ఎంత తీసుకున్నారు? డెబ్బై రెండు వేలకు తీసుకున్నారంట. చూడండి ఒకసారి గేదెని చూస్తా చూడండి, సైజ్ చిన్నగానే ఉంది, చూసుకోవచ్చు. ఈ అన్నయ్య తీసుకున్నాడు, డెబ్బై రెండు వేలకు తీసుకున్నాడంట. ఈ ఒక గేదె ఐదు నెలల సూడి ఉంది, చెక్ పాసు, లక్ష రూపాయలకు తీసుకున్నారంట. చూడండి, andra నుంచి వచ్చి తీసుకున్నారంట రైతులు. సరే గేదె చూడండి ఎలా ఉందో, లక్ష రూపాయలకు సేల్ అయిందంట. ఐదు నెలల సూడి, ఐదు నెలల సూడి ఉంది. ఇది దూడ కూడా ఉంది, పాలు ఇస్తుందంట. రోజు మీద ఐదు లీటర్లు పాలు ఇస్తుంది అన్నట. ఐదు నెలల సూడిది ఎంత ఇస్తుందో చెప్పండి. ఎర్రగడ్డ మార్కెట్లో ఒక కొమ్ము ఇరిగింది, డెబ్బై వేలకు తీసుకున్నారంట. చూసుకోవచ్చు, మంచి హెవీ సైజ్ బుల్లు. ఆవులు కూడా వస్తుంటాయి మార్కెట్కి, చూడండి. ఈ వారం ఆవులు వచ్చినాయి. ఒక ఆవు సేల్ కూడా అయింది, దాని వీడియో కూడా చెప్తా చూడండి. ఇలా ఆవులు ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ కొన్ని ఆవులు ఉన్నాయి చూసుకోవచ్చు. ఈ వారం ఆవులు బాగానే వచ్చాయి మార్కెట్కి. మనం ఇక్కడ ఒక ముర్రా జాతి బుల్లు చూడండి, మంచి సైజు మంచి సైజు ఉంది చూసుకోవచ్చు.